హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఇప్పుడిప్పుడే మరో ఊహించని శుభవార్త వచ్చిందండి. ఒక్కొక్కరికి ఉచితంగా కుట్టు మిషన్తో పాటుగా ఐదు వేల రూపాయలనైతే మన యొక్క కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. సో ఈ యొక్క పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరెవరు అర్హులు, ఎవరెవరికి పథకం ద్వారా బెనిఫిట్ అయితే పొందబోతున్నారు, రూల్స్ అంటే అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ పథకం ద్వారా బెనిఫిట్ అనేది పొందుతారు. కాబట్టి దయచేసి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి వీడియో చూపిస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అదిరిపోయే శుభవార్త చెప్పారండి. ప్రధానమంత్రి ఉచిత కుట్టు మిషన్ యోజన పథకం కింద అర్హత కలిగిన ప్రతి మహిళకు ఉచితంగా కుట్టు మిషన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మనం పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే భారత రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతి రాష్ట్రంలోని యాభై వేల మందికి పైగా మహిళలకు ఉచిత కుట్టు మిషన్లను అందిస్తోంది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. ఈ పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవాలనుకునే మహిళలందరికీ కూడా ఇరవై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. అలాగే ఉద్యోగం చేసే మహిళ భర్త వార్షిక ఆదాయం పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయల కంటే నెలసరి ఆదాయం మించకూడదు. ఆర్థికంగా వెనకబడిన మహిళలు మాత్రమే ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్ పథకానికి అర్హులు. దేశంలోని వితంతువులు, వికలాంగులు మహిళలు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. అలాగే ఈ యొక్క పథకం కింద ఇచ్చేటువంటి కుట్టు మిషన్లు ప్రతి రాష్ట్రానికి యాభై వేల వరకు పంపిణీ చేస్తుంది. దీనికి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ఈ యొక్క డాక్యుమెంట్స్ చూసుకుంటే ఆధార్ కార్డు, అలాగే పుట్టిన తేదీ సర్టిఫికేటు, ఆదాయ ధృవీకరణ పత్రం, mobile number, passport size photo ఖచ్చితంగా మీరు డాక్యుమెంట్స్ రూపంలో సబ్మిట్ చేయాలి. అలాగే దరఖాస్తుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా భారతదేశ పౌరులై ఉండాలన్నమాట. అంటే మన దేశంలో పుట్టిన వారై ఉండాలి. అటువంటి మహిళలు మాత్రమే ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. సో మిగిలిన వారికైతే ఈ పథకం కింద బెనిఫిట్ అయితే పొందదండి. అలాగే మనకి ఈ యొక్క కుట్టు మిషన్తో పాటుగా ప్రధానమంత్రి జన్ధన్ యోజన పథకం కింద ఎవరైతే జీరో అకౌంట్ కలిగి ఉంటారో ద్వారా తీసుకోవచ్చు. ఈ యొక్క ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం అనేది ప్రస్తుతం అందుబాటులోకి అయితే తీసుకువచ్చింది మన యొక్క కేంద్ర ప్రభుత్వం. ఈ యొక్క ఓవర్ డ్రాఫ్ట్ అనేది ఐదు వేల రూపాయల వరకు మీరు తీసుకొని మళ్ళీ తిరిగి అయితే చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ విధంగా ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నారు. మీరు అప్లై చేసుకోవాలనుకుంటే సిఎస్సి సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోండి. Thank you for watching.